మహాగణపతిం మనస స్మరామి, మహాగణపతిం మనస స్మరామి. TR creations family అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ సెప్టెంబర్ మాసానికి సంబంధించి మాస ఫలితాలు ద్వాదశ రాశుల వారికి సంబంధించి ఎలా ఉండబోతుంది అనేది తెలుసుకుందాం. సో ఈ సెప్టెంబర్ నెలలో మేజర్ ఈవెంట్స్ విషయానికి వస్తే ఒకటో తారీఖు మాస శివరాత్రి, ఐదో తారీఖు టీచర్స్ డే, ఏడో తారీఖు వినాయక చవితి, my lord me lord మనందరికీ ఇష్టమైన లార్డ్, సో గణేష్ చతుర్థి, వినాయక చవితి. సో అలాగే ఇక్కడ గ్రహస్థితిని కనుక మనం ఒకసారి చూసినట్టయితే కనుక ఈ మాసంలో ముఖ్యంగా బుధుడి యొక్క స్థాన మార్పు నాలుగో తారీఖు నుంచి సింహరాశిలో నెలాఖరు వరకు ఉంటుంది. రవి పదిహేడో తారీఖు వరకు కన్యలో, రవి పదిహేడు వరకు సింహంలో, రవితో సమసప్తమ శనితో సమసప్తమంలో, పదిహేడు తర్వాత కన్యరాశిలో రవి యొక్క సంచారం ఉంది. ఇక శుక్రుడు కూడా పంతొమ్మిదో తారీఖు వరకు తులారాశి తులారాశిలోకి ఆయన ప్రవేశిస్తున్నారు. పంతొమ్మిది వరకు కూడా కన్యారాశి నీచ రాశిలోను, తర్వాత ఆయన తులారాశిలోకి ప్రవేశిస్తూ ఉన్నారు. పంతొమ్మిది స్వక్షేత్రం. సో వృషభంలో గురుడు, మిథునంలో కుజుడు, సింహంలో అక్కడ రవి బుధులు, ఇక శుక్రుడు కూడా కన్యా తులలో శుక్రుడు, కుంభరాశిలో శని యొక్క సంచారం, మీనరాశిలో రాహు యొక్క సంచారం. మొత్తంగా ఈ విధమైన గ్రహస్థితి ఆధారంగా ద్వాదశ రాశుల వారికి సంబంధించి రాశి ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. వృషభ రాశి వారికి సంబంధించి చూద్దాం. వృషభ రాశి వారికి సంబంధించి మనం చూసినట్టయితే కనుక ఈ రాశికి చతుర్థంలో బుధుడు, పంచమంలో శుక్రుడు, దశమంలో రాహు. మొత్తంగా మూడు గ్రహాల యొక్క అనుకూలత మనకి ఇక్కడ వృషభ రాశి వారికి కనిపిస్తుంది. ఈ రాశికి సంబంధించి ముఖ్యంగా శుక్రుడి యొక్క సంచారం, రాశ్యాధిపతి అయిన శుక్రుడి సంచారమే మనం తీసుకుంటే కనుక మొదటి రెండు వారాలు పంతొమ్మిదో తారీఖు వరకు కూడా పంచమ స్థానంలో శుక్రుడి యొక్క సంచారం మంచి రిజల్ట్స్ ఇస్తుంది. సంతాన పరంగా కావచ్చు, ఇన్వెస్ట్మెంట్స్, లవ్ లైఫ్ పరంగా కావచ్చు, ఎంటర్టైన్మెంట్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళకి, క్రియేటివ్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళకి. బట్ సమ్ డిస్సాటిస్ఫాక్షన్ అనేది మాత్రం వీటి విషయాల్లో ఎప్పుడూ ఒక మూల ఏదో ఉన్నట్టు ఉంటూ ఉంటుంది. సంతానం గురించి మీరు పెట్టుకునే ఎక్స్పెక్టేషన్లో కానీ, సో చిన్నపాటి ఇబ్బందులు అనేవి ఇక్కడ కొంత సమ్ డిస్సాటిస్ఫాక్షన్ అనేది కొన్ని కొన్ని సందర్భాల్లో ఉంటూ ఉంటుంది. బట్ శుక్రుడి యొక్క సంచారం పంచమ స్థానంలో చాలా వరకు కూడా మీకు మొదటి రెండు వారాలు పంతొమ్మిదో తారీఖు వరకు కూడా వృషభ రాశి వారికి మంచి అనుకూలమైన పరిస్థితులను క్రియేట్ చేస్తుంది. కాబట్టి కొద్దో గొప్ప కొంత ఎంటర్టైన్మెంట్గా, కొంత ప్లెజెంట్గా పంతొమ్మిదో తారీఖు వరకు కూడా శుక్రుడి యొక్క సంచారం మీకు మంచి ఫలితాన్ని ఇస్తుంది. పంతొమ్మిదో తారీఖు తర్వాత నుంచి శుక్రుడు షష్టమ స్థాన సంచారం, రాశ్యాధిపతి ఆయనే, షష్టమ షష్టమాధిపతి తులారాశికి అధిపతి ఆయనే. ఎప్పుడైతే శుక్రుడి యొక్క సంచారం అక్కడ వీళ్ళకి షష్టమ స్థానంలో మొదలవుతుందో ఆరోగ్యపరమైన విషయాలకు సంబంధించిన విషయాల్లో పంతొమ్మిదో తారీఖు నుంచి కించిత్ కొంత వీరు చిన్నపాటి సమస్యలు అనేవి వీళ్ళకి వచ్చే ఆస్కారాలు ట్రాన్సిట్ పరంగా కనిపిస్తున్నాయి. సో అదేవిధంగా ఉద్యోగ పరిస్థితులకి సంబంధించి మనం చూస్తే ఆల్రెడీ చెప్పుకున్నాం శని రవుల యొక్క సమసప్తమం గురించి. అర్ధాష్టమంలో రవి, దశమంలో శని. కాబట్టి ఇక్కడ చాలా వరకు కూడా వృత్తిపరమైన విషయాలు, గృహపరమైన విషయాలు వీళ్ళకి చాలా వరకు కూడా మొదటి రెండు వారాలు చాలా టఫ్నెస్ని క్రియేట్ చేస్తూ ఉంటాయి. దీనివల్ల మానసిక ప్రశాంతత, కుటుంబ పరంగా వస్తున్న సమస్యల పరంగా కావచ్చు, రెస్పాన్సిబిలిటీస్ పరంగా కావచ్చు, వీళ్ళకి చిన్నపాటి ఇబ్బందులు అనేవి వీళ్ళకి ఎక్కువ కనిపిస్తూ ఉండటం, ఇటు వీటికి ప్రయారిటీ ఇవ్వాల్సి వస్తుంది, అటు వృత్తికి సంబంధించిన స్ట్రెస్ను కూడా, జాబ్కి సంబంధించిన స్ట్రెస్ను కూడా వీళ్ళు ఎదుర్కో ఎదుర్కోవాల్సి వస్తుంది. జాబ్ లేని వాళ్ళు జాబ్ కోసం ఎక్కువ వీళ్ళు మానసిక ప్రశాంతతను కోల్పోతుంటారు. జాబ్ ఉన్నవాళ్ళు ఈ రెండు రెస్పాన్సిబిలిటీస్ని నిలబెట్టుకోవటం కోసం ఎక్కువ స్ట్రెస్ ఫీల్ అవుతుంటారు. ఈ విధమైన కండిషన్స్ మనకి రవి శనుల యొక్క సమసప్తం ఆల్రెడీ చెప్పుకున్నాం, దానిలో మనకు కనిపిస్తున్నాయి. సో ఈ రాశి వారికి బాగా యోగిస్తున్న గ్రహానికి వస్తే కనుక ఇక్కడ మొత్తంగా మాసం మొత్తం కూడా బుధుడి యొక్క సంచారం వీళ్ళకి చతుర్థ స్థానంలో జరుగుతుంది. ఎప్పుడైతే చతుర్థ స్థానంలో బుధుడి యొక్క సంచారం ఇక్కడ మనకు ఉందో చక్క మాతృ సౌఖ్యంచ సంతోష ధనధాన్య వివర్ధనం బుద్ధి ప్రారంభ కార్యసిద్ధి బంధుర్గతే బుధే. ఎప్పుడైతే చతుర్థమందు బుధుడు ఉంటాడో మంచి మాతృ సౌఖ్యాన్ని ఇస్తాడు, సంతోషాన్ని ఇస్తాడు, ధనధాన్య అభివృద్ధిని ఇస్తాడు, ప్రయత్న కార్యాల్లో మంచి జయాన్ని కూడా ఇస్తాడు. కాబట్టి బుధుడు మాసం మొత్తం మీకు మంచి ఫలితాన్ని ఇస్తున్నాడు. పంతొమ్మిదో తారీఖు శుక్రుడు శుక్రుడు కూడా మంచి ఫలితాన్ని ఇస్తున్నాడు. అలాగే దశమంలో రాహువు గురించి కూడా చెప్పుకోవాలి. చేసే ఉద్యోగ ప్రయత్నాల్లో కానీ రాహువు కూడా చాలా వరకు దశమ స్థానంలో ప్రొఫెషన్, కెరీర్ ఫ్రంట్లో చాలా వరకు మంచి ఫలితాన్ని ఇస్తారు. కాబట్టి రాహు కూడా వృత్తిపరమైన విషయాల్లో మీకు చాలా వరకు హెల్ప్ చేయడానికి, జాబ్ గురించి ట్రయల్స్ చేసే వాళ్ళకి ఎక్కువ ఆపర్చునిటీస్ ఇవ్వటానికి, జాబ్లో ఉన్న వాళ్ళకి వాళ్ళకి సంబంధించి మంచి యూనిక్నెస్ని క్రియేట్ చేసుకోవడానికి రాహు చాలా వరకు ఇక్కడ వీళ్ళకి మంచి ఫలితాన్ని ఇస్తూ ఉన్నాడు. ఈ రాశికి ముఖ్యంగా మనం చెప్పుకుంటే రాశిలోనే మొన్నటి వరకు గురుకుజులు ఉన్నారు. ఈ గురుకుజుల యుతి ఒక షార్ట్ టెంపర్ని, ఒక రకమైన హెల్త్ పాయింట్, హెల్త్ మ్యాటర్స్కి సంబంధించి కావచ్చు, మానసికంగా కొంత మీ కాన్ఫిడెన్స్ లెవెల్స్కి సంబంధించిన విషయాలు కావచ్చు, షార్ట్ టెంపర్డ్ సిచ్యువేషన్స్ కానీ కలిగజేసే ఆస్కారాలు మొన్నటి వరకు ఉన్నాయి.
సో అలాగే కుజుడు ఈ మాసం నుంచి ద్వితీయ స్థాన సంచారంలోకి మారుతున్నారు. కుజుడి సంచారం ఇక్కడ ఈ రాశి వారికి ఎప్పుడైతే ద్వితీయ స్థానంలోకి మారుతూ ఉందో కొంతవరకు ఏంటంటే ఇప్పటికిప్పుడు పని అయిపోవాలి, సరే దానికి ఇప్పుడు మళ్ళీ దానికి వెయిట్ చేసేది లేదు, ఎంత అయితే చెప్తే అంత మనం ఇచ్చేద్దాం అనే విధంగా ఆ టైంకి పని అయిపోయే విధంగా మీరు కొన్ని పరిస్థితులు ఏర్పడటం వల్ల కొంత సరే ఎంతైతే అంత ముందు అన్నట్టు కొంత మనీని కొంచెం అలాగా ర్యాష్గా స్పెండ్ చేసే ఆస్కారాలు. వాక్ స్థానంలో కుజుడి యొక్క సంచారం మొదలైంది కాబట్టి ఈ సమయంలో కొంచెం మీ స్పీచ్ కూడా కొంత అంటే మీరు కావాలని మాట్లాడినా మాట్లాడకపోయినా కొంత పరుషంగా మాట్లాడుతున్నాడు అనే విధంగా మిమ్మల్ని అర్థం చేసుకునే ఆస్కారాలు ఉంటాయి. కొన్నిసార్లు ఎందుకు వస్తుందో తెలియకుండానే ఆవేశంతో కొంత ఎక్కువ కోపంగానే మాట్లాడే ఆస్కారాలు, పరిస్థితులు కూడా ఏర్పడే అవకాశం ఉంది. సో కాబట్టి ఈ విషయంలో కుజుడికి సంబంధించి ధనాన్ని ఖర్చు పెట్టే విషయంలో, వాక్ మాట్లాడే మాటల విషయంలో కొంచెం కేర్గా ఉండటం అనేది మంచిది. సో ఈ విధంగా వృషభ రాశి వారికి మనం కనుక చూసినట్టయితే కనుక ఎడ్యుకేషన్ పరంగా కూడా మనం చెప్పుకున్నట్టు శుక్రుడు యొక్క సంచారం కూడా అనుకూల స్థితిలో ఉండటం వల్ల మొదటి పంతొమ్మిది రోజులు కూడా పంతొమ్మిదో తారీఖు వరకు కూడా ఎడ్యుకేషన్ విషయాల్లోనూ అలాగే మిగతా అన్నిటి విషయాల్లోనూ మంచి అనుకూలమైన ఫలితాలే ఈ రాశి వారికి కనిపిస్తూ ఉన్నాయి. సో అలాగే ఇక్కడ హైయర్ ఎడ్యుకేషన్ చేసేవాళ్ళు ఎవరైతే ఉంటారో చాలా వరకు కూడా వాళ్ళు కష్టపడుతూ ఉంటారు. శని వక్రం నడుస్తుంది దశమ స్థానంలో. యాక్చువల్గా కష్టపడి హైయర్ ఎడ్యుకేషన్కి సంబంధించి వాళ్ళ ల్యాక్ ఆఫ్ పీస్, మన మనశ్శాంతిని కూడా వదులుకొని వాళ్ళు వాళ్ళ సబ్జెక్ట్ మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేస్తూ ముందుకు వెళ్ళే ఆస్కారాలు వృషభ రాశి వారికి మనకి ఇక్కడ కనిపిస్తున్నాయి. సో ఏదైనా ఈ వృషభ రాశి వారికి సంబంధించి మనం మేజర్గా చూసినట్టయితే రవి యొక్క సంచారం పెద్ద అంత అనుకూలమైన ఫలితాన్ని పట్ల అర్ధాష్టమంలో రవి, తర్వాత పంచమంలో రవి, మొత్తం చతుర్థ పంచమ స్థానంలో రవి యొక్క సంచారం జరుగుతుంది కాబట్టి ఆ రవికి సంబంధించి జపాకుసుమ సంకాసం చదువుకోవటం, రవి ద్వాదశ నామాలు చేసుకోవటం, ఆదిత్య హృదయ పారాయణం చేసుకోవటం, రవికి సంబంధించి అంత చేసుకుంటే ఈ మాసంలో మీకు అంతగా కలిసి వచ్చే ఆస్కారాలు మనకి కనిపిస్తున్నాయి. వాక్ స్థానంలోనే కుజుడు ఉన్నాడు కాబట్టి ధరణీ గర్భ సంభూతం, అదైతే కుజ నవగ్రహ శాంతి మంత్రాన్ని మీరు పఠించినట్టయితే ఆ ధరణీ గర్భ సంభూతం మంత్రాన్ని తప్పకుండా మీకు ఇక్కడ కుజుడి వల్ల వచ్చే ఎనీ నెగిటివ్ ఎఫెక్ట్స్ అనేది తగ్గుతాయి. కుజ నవగ్రహ శాంతి మంత్రం చదువుకోవటం. ఇంకొకటి షష్టమ స్థానంలో శుక్రుడు వెళ్తూ ఉన్నారు. పంతొమ్మిదో తారీఖు తర్వాత నుంచి ఆరోగ్య సమస్యల పట్ల కొంచెం జాగ్రత్త వహించాలి. పంతొమ్మిదో తారీఖు తర్వాత హిమకుంద మృణాలాభం, శుక్ర నవగ్రహ శాంతి మంత్రం, శుక్రుని ఆరాధించడం మంచిది. సో వీక్లీ రాశి ఫలాలు ఫాలో అయితే కనుక ఏ వారంలో మేజర్గా ఏ గ్రహాన్ని మనం ఆరాధిస్తే బాగుంటుంది, ఎలాంటి రెమెడీ చేసుకుంటే బాగుంటుంది అనేది మీకు ఇంకా చాలా బాగా తెలుస్తుంది. కాబట్టి వీక్లీ కూడా ఫాలో అవ్వటం అనేది చాలా మంచిది. సో కాబట్టి ఈ రాశి వారికి ఏంటంటే మెయిన్గా మొదటి రెండు వారాలు రవిశనుల యొక్క సమసప్తం వల్ల కొంతవరకు వీళ్ళకి ఉద్యోగ పరిస్థితుల రీత్యా చిన్నపాటి మానసిక ప్రశాంతత విషయంలో కొంచెం టగ్ ఆఫ్ వార్ నడుస్తుంది. సో కాబట్టి ఇది ఎప్పుడు ఉండేది కాదు, ట్రాన్సిట్లో ఇప్పుడు మాత్రమే ఉండేది. ఉద్యోగం లేని వాళ్ళు ఏమీ ఫీల్ అవ్వద్దు, వస్తుంది. కానీ పరిస్థితులు ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇలా ఉన్నాయి అంతే. So thanks for watching T R Creations. ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.